కొద్దిగా మైక్ దగ్గర పెట్టు సార్. సార్ అక్క, మైక్ దగ్గర పెట్టు అక్క, మైక్ దగ్గర.
సో మేడం గారు ఉద్దేశించి ఏం చెప్పారంటే, ఇంతవరకు మన సమావేశంలో వివిధ రకాల సమస్యల గురించి కానీ వేరే విషయాల గురించి కానీ చర్చ జరిగింది. ఆ చర్చలకు అనుగుణంగా ప్రతి ఒక్క అధికారి దానిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేడం గారు ఆదేశిస్తున్నారు. కనుక అందరూ దయచేసి దీన్ని నిదానంగా చెప్పినా గట్టిగా చెప్పినా ఒకటే మెసేజ్, అందరూ ఈ రోజు జరిగిన చర్యల్లో అందరికీ ఒకసారి విన్నపం ఏమంటే బయట భోజనాలు అరేంజ్ చేసి ఉన్నాయి. దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున వినియోగం చేసుకుంటున్నామంటే అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
మా దృష్టికి వచ్చింది. ముఖ్యంగా ఇప్పుడు వెల్దుర్తి సమస్యకు వస్తే వెల్దుర్తిలో డ్రైనేజ్ వ్యవస్థ కొంచెం ఇంకా కొంచెం మెరుగుపరచాలా. ఫిఫ్టీ పర్సెంట్ చేసినారు, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా అడిషనల్గా చేస్తే మన ఊరే బాగుంటుంది, మనకే మీకే నిధులు వస్తాయి.
పద్నాలుగు వార్డులో ఇది ఉన్నది నా ప్రాబ్లం. పద్నాలుగు వార్డులో మొత్తం డ్రైనేజ్ సిస్టమ్
చెత్త సేకరణ సొసైటీ ఆఫీస్ ప్రెసిడెంట్ నేనే, నా ఆఫీస్ ముందే చెత్త కనిపిస్తుంది. ఎవరన్నా అడిగితే నేనేం చెప్పుకోవాలో చెప్పండి. ఇప్పటికి మీ దగ్గర మీ దృష్టికి కూడా తీసుకొచ్చినాను. జనరల్ ఫండ్ కింద ఎంత ఉంది, ఎక్కడ ఏం చేస్తున్నారు, ఆ నిధులన్నీ మీకు బయటికి నాకేం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలకు చెప్తే మనం ఎక్కడ ఎక్కడ వాడుకోవాలా, ఎన్నో సమస్యలు ఉన్నాయి కదా, మీకే తెలుసు. స్ట్రీట్ లైట్ చాలా చోట్ల పనిచేయట్లేదు. ఈరోజు కూడా నేను మార్నింగ్ విజిట్ చేసి వచ్చాను. ఫిఫ్త్ వార్డ్లో ఎక్కడ స్ట్రీట్ లైట్స్ లేవు. ఫిఫ్త్ వార్డ్లో అశోక్ ఇంటి దగ్గర ఒక పోల్ ఉంది, అటు పక్కన అంత కళాలు ఉన్నాయి, అటు పక్కన రెండు వేయండి అశోక్ ఇంటి దగ్గర. ఇంకోటి పైకి పోయే ఫోర్టీన్త్ వార్డ్కి కనెక్ట్ అయ్యే దగ్గర కళాల దగ్గర కూడా ఒక పది ఇల్లులో పదహైదు ఇల్లులో ఉన్నాయి. వాళ్ళు కూడా పాములు వస్తున్నాయని చెప్పి కంప్లైంట్ ఉంది. అది కూడా చేసేసుకుంటే మనము పెండింగ్ ఉన్న వర్క్లన్నీ స్ట్రీట్ లైట్స్ కొంచెం పారిశుద్ధ్యం మీద వహిస్తే ఈ డెంగ్యూ కేసులు తగ్గుతాయి, మనం మంచిగా చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఈ ఎంపీపీ మేడం గారికి, అలాగనే ఇక్కడ వచ్చినటువంటి ఎంపీసీలకు, మరి అధికారులకు, పత్రికా విలేకరులకు, ప్రత్యేక శాఖ వారు అసలు రాని కూడా రాలేదు. వారు వస్తే కొన్ని సమస్యలు ఉన్నాయి. మనకు రోడ్డు వెల్దుర్తిలో రోడ్డు అనేటువంటి సరిగా లేదు. రోడ్డుకి ఇరువైపులా గుంతలు గుంతలు ఉన్నాయి. మనకు సింగిల్ రోడ్డు ఉంది, పోలీస్ స్టేషన్ కాదు అక్కడ సింగిల్ రోడ్డు ఉంది. దాన్ని డబల్ రోడ్డు చేస్తే ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా రోడ్డు వెడల్పు కూడా చేయడానికి కూడా అవకాశం ఉంటే ఎంత ఎంతగా ఇబ్బందికరంగా ఉందంటే వెహికల్స్ అనేటువంటి ఇప్పుడు ఈ కాలంలో చాలా పెరిగిపోయినాయి. దానికి తగ్గట్టు జనాభాకు తగ్గట్టు కూడా రోడ్డు అనేటువంటి వెడల్పు అనేటువంటిది ఉండాలి. ఆ అధికారులైనటువంటి వాళ్ళు వచ్చి ఉంటే అది ఆ సమస్య అనేటువంటిది మనము తెలియజేసే వాళ్ళము. కానీ వాళ్ళు రాలేదు. కానీ దేవాదాయ శాఖ వారు మనం మనకైతే ఇక లేదు. కానీ మన బ్రహ్మగుండానికి రెగ్యులర్ ఈవో అనేటువంటి లేదు లేడు, ఇన్ఛార్జి ఉన్నాడు. ఏదో సమస్య చెప్పాలంటే నాకు తెలియదు, నేను ఇన్ఛార్జ్ అనేటువంటిది అనేది ఉంటుంది. బ్రహ్మగుండం అనేటువంటిది మనం మీరు అడిగి ఎప్పుడు అడిగారు చూడండి, అది డెవలప్మెంట్ కావాలంటే ఏం చేయాలి? అధికారమైనటువంటి వారు ఎంతగానో సహకరించాలి. వారి అట్లా ఉంటే ఇంకా అది ఎంత మాత్రం డెవలప్ అవుతుంది. ఎందుకంటే పుణ్యక్షేత్రం అనేటువంటిది ఎంతమంది జిల్లా మొత్తంలో వస్తుంటారు. ఆ జిల్లా మొత్తంలో వచ్చినప్పుడు మనం చూడడానికి చూస్తే అక్కడ వాటర్ ఉండవు, ఫెసిలిటీస్ ఉండవు, ఏం సరిగా ఉండవు. అలా ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఏదమ్మా ఇంతేనా ఇది అనేటువంటిది ఉంటుంది. కాకుండా ఒక రెగ్యులర్ నియమకానికి అవకాశం ఉంటుంది అని తెలియజేస్తున్నా. ముఖ్యంగా మరి ఎండిఓ మేడం గారు కూడా మరి సెలవుల్లో ఉన్నారంటున్నారు. ఆ మేడం గారు గత మీటింగ్లో కూడా లేరు, ఈ మీటింగ్లో కూడా లేరు. సమస్య అనేటువంటిది మరి ఆమె ద్వారా కూడా తెలియపరచాల తెలియపరచాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పటికైనా నేను ఎప్పటికైనా ఇంకోసారి మీటింగ్ జరిగితే ప్రతి అధికారి హాజరయ్యేటట్లు కూడా చూడవలసిందిగా మనం చేస్తున్నాం సార్. ఖచ్చితంగా ప్రతి అధికారి ఉండాలి. ఎందుకంటే ప్రజా సమస్యలు తెలియజేసేది ఎప్పుడు ఈ సమావేశాలు జరుగుతున్నప్పుడు తెలియ తెలియజేసేది కనుక ప్రతి ఒక్కరు కూడా వచ్చే సమావేశానికి అందరూ కూడా రావాల్సిందిగా మనం చేస్తే, రాకపోతే వారి మీద చర్య తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం సార్.
సార్, మీరు చెప్పినట్లు కొంతమంది అధికారులు హాజరు కాలేదు. వాళ్ళకు మేడం గారికి చెప్పి వాళ్ళకు ఇంటిమేషన్ చేయడము, లేకపోతే చట్టపరమైన మేడం ఏం చర్యలు తీసుకుంటారో వాళ్ళు తీసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి మన దేవాదాయ శాఖ తరఫున మాత్రం మన తరఫున మన మన తరఫున అయితే ఇన్విటేషన్ పోలేదు సార్. మీరు చెప్పినట్లు ఈసారి దేవాదాయ శాఖ వాళ్ళని కూడా ఇక్కడ, అంటే మీరు చెప్పినట్లు బ్రహ్మగుండం ఈవో గారిని కూడా ఇక్కడికి హాజరు కావాల్సిందిగా మనం లెటర్ పెడతాం సార్ వాళ్ళకు కూడా. ఇది రిగార్డింగ్ మీరు చెప్పిన ఆబ్సెంటీస్ గురించి మనం మీరు మీరు
రకరకాలైనటువంటి వ్యాధులు వస్తూ ఉన్నాయి. కానీ తృణధాన్యాలు తినడం వలన, ఎందుకంటే ఆ తృణధాన్యం తినడం వలన మనిషి ఆరోగ్యంగా కొన్ని జీవనోపాధి పరిమాణం ఎక్కువ రోజులు కూడా బ్రతకడానికి కూడా అవకాశం ఉంటుంది. కనుక వచ్చే సీజన్ కన్నా కానీ మరి రైతులకు మే నెలలోనే అవగాహన కల్పించి తృణధాన్యాలు ఎక్కువగా పండించడానికి చేయాలని తెలియజేస్తున్నాను.
జెడ్పీటీసీ గారు చెప్పినట్టుగా చిరుధాన్యాలు చెప్పినట్టుగా ఊదలు, సామలు, అరికెలు, తర్వాత ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ రోజు బహిరంగ మార్కెట్లో రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు ఒక కేజీ లాగా తీసుకుంటున్నారు. ఇక్కడ మనం దాదాపుగా ఏదైతే ఉన్నాయో ఇంట్రెస్టెడ్ రైతులకు సంబంధించిన దాదాపుగా ప్రతి గ్రామంలో ఐదైదు మంది రైతుల్ని సెలెక్ట్ చేసి ఇక్కడ లోకల్లో వెల్దుర్తిలో కూడా మనం వేయించినవి, ఆ వెల్దుర్తిలో వేయించినది కూడా మాకు దాదాపుగా ఒక క్వింటల్న్నర వస్తే అది మేము ప్యాక్ చేసేసి ఫ్రీగానే ఇవ్వడం జరిగింది రైతులకు కూడా. అంటే మేమే తీసేసుకొని సో కంపల్సరీగా.
జెడ్పీటీసీ సమావేశానికి వచ్చిన ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు, ఈఆర్ఓ సార్కి, ఇక్కడ వచ్చిన సర్పంచ్లకు, ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు, ప్రతి ఒక్క ఉద్యోగికి నా యొక్క ధన్యవాదాలు. నేను రామన్నకోటలో సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను. మా హెల్త్ డిపార్ట్మెంట్ వర్క్ గురించి మీకు తెలియజేయాలని చెప్తున్నాను. మేము ఇప్పుడు ఎన్సిడిసిడి సర్వే చేస్తున్నాం sir. Oral cancer, breast cancer, cervical cancer, diabetes, B P పేషెంట్లకు హౌస్ టు హౌస్ తిరిగి ఏఎన్ఎంసీ, ఎంఎల్ఎస్పీలు చేస్తున్నారు సార్. ఈ మంత్ మళ్ళీ పదిహేడు నుండి ముప్పై తేదీ వరకు జాతీయ కుష్టి నిర్మూలన కార్యక్రమము చేస్తున్నాం సార్. ఈ నవంబర్ పదిహేడు నుంచి ముప్పై తేదీ వరకు ఎన్సిడిసి అంటే leprosy case detection campaign sir. అంటే చర్మంపై స్పర్శ లేని రాగు రాగి రంగు గల మచ్చలు మరియు చర్మం పొడిగా ఉండడము. అదేవిధంగా ఆర్బీఎస్కే స్కూల్ స్క్రీనింగ్, అంగన్వాడీ సెంటర్ పిల్లల స్క్రీనింగ్, వాళ్ళకి ఏమన్నా అనారోగ్య సమస్యలు అంటే వాళ్ళని చెక్ చేసి జనరల్ హాస్పిటల్కు రెఫర్ చేస్తున్నాం సార్, మా డాక్టర్ తోటి చూపించి. అదేవిధంగా ప్రతి గర్భవతిని త్రీ మంత్స్ లోపలే నమోదు చేసుకొని ఫస్ట్ కాన్పుకి అయితే వాళ్ళకు ఫైవ్ థౌజండ్ అమౌంట్ ఇస్తాం సార్. వాళ్ళు నిలవన్న వెంటనే త్రీ మంత్స్కు టూ హండ్రెడ్ టూ థౌజండ్ వాళ్ళ అకౌంట్లో వేస్తారు సార్ గవర్నమెంట్. మళ్ళీ తర్వాత డెలివరీ అయినాక త్రీ థౌజండ్ వేస్తారు సార్. ప్రతి నెల పిఎంజీవి సిహెచ్లో తొమ్మిది, పది, పదకొండవ తేదీ గర్భవతులకు పరీక్షలు చేసి స్కానింగ్లు, రక్త పరీక్షలు వాళ్ళకు చేస్తాం సార్. ఏదైనా ఇబ్బంది ఉంటే జనరల్ హాస్పిటల్కి డెలివరీకి రెఫర్ చేస్తారు సార్. అదేవిధంగా వ్యాక్సిన్ చిన్నపిల్లలకు జీరో టు ఫైవ్ ఇయర్స్ చిల్డ్రన్స్కు పుట్టిన వెంటనే బీసీజీ, Oral polio, vitamin K వేస్తాం సార్. మళ్ళీ ఒకటిన్నర నెలకు hepatitis B, penta vaccine, I P V వేస్తాం సార్. అదేవిధంగా రెండున్నర నెలకు, మూడున్నర నెలకు, పది నెలలకు తట్టు సూది, ఎంఆర్, జేఈ వ్యాక్సిన్ వేస్తాం సార్.
జెడ్పీటీసీ గారికి, చైర్మన్ గారికి, అలాగే సర్పంచ్లకు, ఎంపీటీసీ గారికి, తోటి అధికారులకి, పత్రికా విలేకరులకి అందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ నవీన్, నేను కొలగుందిలో డాక్టర్గా పనిచేస్తున్నాను. మా పశు వైద్య శాఖ తరఫున వచ్చేసి మేము ఇప్పుడు మా కాన్సన్ట్రేట్ ఫీడ్ అంటే దానా దానా అనేది యాభై కేజీల బ్యాగ్స్ వచ్చాయి మనకి. మొత్తము మనకి ఇప్పుడు మండలానికి వచ్చేసి రెండు వందల బ్యాగులు వచ్చాయి. అంటే మనకి ఏంటంటే ఈసారి దశల వారీగా వస్తుంది సార్. ఒకటేసారి మనకి హెవీ లోడ్ రాకుండా మనకి మార్కెట్ అనే సంస్థ నుంచి వస్తుంది. మామూలుగా కాన్సన్ట్రేట్ ఫీడ్ దానా మనకి బయట తీసుకుంటే పదకొండు వందల రూపాయలు ఉంది సార్. బయట పదకొండు వందల రూపాయలు ఉంది. మనకి సబ్సిడీలో పోయి ఐదు వందల యాభై రూపాయలు యాభై రూపాయలకు వస్తుంది. ఇది ఏంటంటే
విద్యుత్ శాఖ తరఫున మెయిన్ పిఎం సూర్యఘర్ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ చేశారు. దాని కింద మన వెల్దుర్తి మండలంలో కేవలం ఇంతవరకు ఒక తొమ్మిది కనెక్షన్లు మాత్రమే తీసుకున్నారు. చాలా తక్కువ ప్రోగ్రెస్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ స్కీమ్ ని యూటిలైజ్ చేసుకోండి. మనకి చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. సూర్యఘర్ అది సోలార్ ప్యానల్స్ యూజ్ చేసి మనకి వాడడం వల్ల మీకు ఎలక్ట్రిసిటీ బిల్ కూడా మీరు తగ్గించుకోవచ్చు. మెయిన్ దీని మీద సబ్సిడీ వచ్చి త్రీ కిలో వాట్స్ కి seventy eight thousand, two kilo watt కి సిక్స్టీ థౌసండ్, వన్ కిలో వాట్ కి థర్టీ థౌసండ్ లాగా సెంట్రల్ గవర్నమెంట్ మనకి సబ్సిడీ ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి అందరూ యూటిలైజ్ చేసుకోండి. తర్వాత ఇంప్రూవ్మెంట్స్ వర్క్స్ కింద మేము చాలా వరకు టౌన్ లో లెవెన్ ఫీట్ పోల్స్ అవన్నీ వేస్తున్నాము. పాత లైన్స్ అన్ని కూడా రెక్టిఫై చేస్తున్నాము. వీటి వల్ల కొంచెం ఇంటరప్షన్ కూడా ఉంటుంది కాబట్టి అది దయచేసి అందరూ సహకరించండి. ఆ, తర్వాత అగ్రికల్చర్ కనెక్షన్స్ కూడా చాలా వరకు సార్లు తీసుకున్నాము. ఇప్పటికి నూట అరవై కనెక్షన్ దాకా ఈ సంవత్సరం రిలీజ్ చేసినాము. ఇంకా నూట ముప్పై మాత్రం పెండింగ్ ఉన్నాయి. అవి కూడా చాలా వరకు క్లియర్ చేసేస్తాము. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా?
వచ్చారు స్కూల్ ఓన్లీ ఎలిమెంటరీ సెక్షన్కే. ఇప్పుడు మన మండలంలో పద్దెనిమిది స్కూళ్ళు సింగిల్ స్కూల్స్ అయిపోయాయి. అంటే ఒక్కొక్క టీచరే ఆ స్కూళ్ళలో. మీరు ఇంకొక విషయం గమనించాలి ఏంటంటే ప్రతి ఒక్కరు ప్రైవేట్ పాఠశాల అయినా గవర్నమెంట్ పాఠశాల అయినా పాఠశాలనే. కొంచెం తల్లిదండ్రులు కూడా ఆలోచించి ఏ స్కూల్ బెటర్ అనేది మీరు ఆలోచించి ముందుగానే నిర్ణయం తీసుకోవాలి. కొంతమంది ఇక్కడ చదివిస్తారు, ఒక మూడు నెలలైనాక టీసీ తీసుకొని అక్కడికి వెళ్ళిపోతారు. కానీ వెల్దుర్తిలో మాత్రం దాదాపుగా అందరూ గురుకుల పాఠశాల, model school, K G B V, M J P and A P S W ఆ స్కూళ్ళకు బాగా కాంపిటీషన్ ఎక్కువైంది వెల్దుర్తిలో కానీ వేరే డోన్, కృష్ణగిరి అవన్నీ కూడా. అది మంచిదే పద్ధతి.
తొందరగా ఉపయోగపడితే రన్నింగ్లో తీసుకొస్తే సమ్మర్ వస్తుంది, ఉన్న సమస్యతో పాటు ఇంకా మనం ఫ్యూచర్ ప్రజలు వచ్చి మన మీద పడకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ రెండు నెలల్లో చేర్చుకుంటే మనం మెయిన్ ఉపయోగపడేది మనం ఫిబ్రవరి నుంచి జూన్ వరకు. అవి ఎక్కడున్నా మండలంలో ఎక్కడున్నా టౌన్లో అయితే రెండు మూడు కనిపిస్తున్నాయి, నేను దాని గురించి తిరిగినా చెప్తున్నాను. మండలంలో ఉండేటివి రన్నింగ్ లోకి తీసుకొస్తే ప్రజలకు ఇబ్బంది ఉండకుండా సౌకర్యం. ఇంకోటి ప్రపోజల్ ఏం పెట్టలేదు అంటున్నారు, సరే అది ఫైన్. కానీ వెల్దుర్తిలో డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. ఈ డెంగ్యూ రోగాలు రావడానికి కారణం మెయిన్ అదే, మన డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకపోవడమే. సో ఆ డ్రైనేజ్ వ్యవస్థని మనం ఫుల్ఫిల్ చేసుకొని ఆ గేట్ల కాడ నుంచి ఉన్న పోలీస్ స్టేషన్ వరకు కట్టుకొని సందులో చిన్న పిల్లలు అందరూ ఎంత చిన్న పిల్లలు ఉన్నారో వాళ్ళు ఎంతమంది మన వెల్దుర్తి సిహెచ్సిలోనే ఎన్ని కేసులు వస్తున్నాయో మనం నిన్ననే సార్ గారితో మాట్లాడాను, ఆయన రోజుకి కేసులు పెరుగుతున్నాయని అన్నారు. సో అది మన లోపం వల్లనే కాబట్టి ఆ డ్రైనేజ్ మీరు అర్జీలు పెడితే మేము పైన అప్రూవల్ చేయించుకుంటాం. మీరు వాళ్ళు పెట్టలేదు వాళ్ళు అడగలేదు అని చెప్పి చెప్తే మనం మేము మీరు ఇక్కడ అప్రూవల్ అర్జీలు పెడితే ఎంత బడ్జెట్ అలొకేట్ చేయాలని దాన్ని బట్టి మేము అప్రూవ్ చేయించుకుంటాం. ఈ రెండైతే కొంచెం ఫాస్ట్ గా చేసి, నేను ఆల్రెడీ ఇది ఇప్పుడు కాదు ఫస్ట్ టైం కాదు మీకు చెప్పడం, third third attempt, so please kindly.
విద్యుత్ విలేజ్ తీసుకుంటే మేజర్ పంచాయతీ మనకు ఎక్కువ డ్రైనేజ్ ప్రాబ్లం మెయిన్ రోడ్ అలాగే మెయిన్ రోడ్ కూడా కొంచెం పార్ట్గా ఎస్బీఓ చేశాము. ఇప్పుడు మళ్ళీ శాంక్షన్ రాలేదు. అది యాక్చువల్ శాంక్షన్ వస్తే
అదేంటి సార్ మనం అప్రూవల్కి సరే మనం.
అంటే అడగాలి.